అన్న, సంక్రాంతికి 4 మూవీస్ రిలీజ్ అయ్యాయి కదా, విన్నర్ ఏదనుకోవచ్చు అన్న?
విన్నర్ అయితే హనుమానే bro, 100% clear winner Hanuman.
clear విన్నరా?
అది నెవర్ బిఫోర్ మామూలు విఎఫ్ఎక్స్ కాదు అసలు.
ఓకే.
ఆ బడ్జెట్కి ఆ విఎఫ్ఎక్స్ వేరే అసలు. 70 crores budget ఇప్పుడు 600 crores అట్లా ఇచ్చాడు విఎఫ్ఎక్స్ అసలు. బాగుంది, చాలా బాగుంది.
సెకండ్ ప్లేస్ దేనికి ఇస్తారు మరి?
సెకండ్ ప్లేస్ అంటే నేను చూసిన 2 సినిమాస్, ఇంకా 2 చూడలేదు.
ఏది సెకండ్ ఏం చూసారు?
హనుమాన్, గుంటూరు కారం చూశాను.
ఓకే
ఇక సైంధవ నాసామిరంగా చూడలేదు, అది చూడాలి ఇంకా.
ఓకే. గుంటూరు కారం ఎలా అనిపించింది?
గుంటూరు కారం కూడా బాగుంది బ్రో, కానీ హనుమాన్ టచ్ చేయలేదు. హనుమాన్ వేరే అసలు సినిమా.
ఓకే. అంటే స్టార్టింగ్లో కొన్ని స్క్రీన్స్ ఇవ్వలేదు కదా హనుమాన్కి, ఇప్పుడు ఇంక్రీజ్ అవుతాయా?
హనుమాన్ అంటే ఇప్పుడు అది వాళ్ళు చిన్న బడ్జెట్ ప్రొడ్యూసర్స్ కదా, అట్లా దొరకలే. కానీ స్పెషల్ షోస్ చేస్తున్నారు కదా ఇప్పుడు.
ఓకే
సినిమా ఏదంటే సినిమా బాగుంటే ఆటోమేటిక్గా షోస్ వస్తాయి.
ఓకే.
అలా ఇప్పుడు మార్నింగ్ షోస్ స్పెషల్ షోస్ బాగా నడుస్తుంది సినిమా. హనుమాన్ సూపర్ అసలు.
పార్ట్ 2 కోసం వెయిట్ చేస్తున్నారా హనుమాన్?
వెయిట్ చేస్తున్నాం అండి.
ప్రశాంత్ వర్మ టేకింగ్ ఎలా ఉంది సార్ అసలు?
ప్రశాంత్ వర్మ అసలు చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న డైరెక్టర్లా చేశాడు. ఇంకా చాలా బాగా తీసిండు సినిమా.
మరో రాజమౌళి దొరికినట్టేనా టాలీవుడ్కి ఫ్యూచర్లో?
అంతే అనుకోవచ్చు, అంటే ఫ్యూచర్ బట్టి ఇప్పుడైతే మంచి డైరెక్టర్ దొరికినాడు టాలీవుడ్కి.
ఓకే.